సీఎం జగన్ దాడి ఘటనపై పోలీస్ శాఖ సీరియస్ అయింది. సెక్యూరిటీ వందలాది మంది కార్యకర్తలు ఉండగానే రాయితో దాడి ఎలా జరిగింది? ఆ సమయంలో విద్యుత్ సరఫరా ఎందుకు నిలిచిపోయింది? జగన్ ఉన్న స్పాట్కు రాయి విసిరిన స్పాట్కి దూరం ఎంత? ఎటువైపు నుంచి క్యాట్ బాల్ విసిరి ఉంటారు? ఇలాంటి విషయాలపై పోలీస్ శాఖ విచారణ చేపట్టింది. ఘటనా స్థలానికి వెళ్లిన సిటీ కమిషనర్ ప్రత్యేక బృందాలు రాయి విసిరిన దుండగులను గుర్తించే పనిలో పడ్డారు. జగన్పై దాడి జరిగిన విజయవాడ సింగ్ నగర్ ఏరియాను పోలీసులు ఆధీనంలోకి తీసుకున్నారు. అక్కడున్న సీసీ కెమెరాలను పరిశీలిస్తున్నారు. దాడి జరిగిన ప్రాంతంలో క్లూస్ టీము, డాగ్ స్క్వాడ్తో తనిఖీలు చేపట్టారు. అనుమానితులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. దాడి జరిగిన సమయంలో ఆ ప్రాంతంలో గ్రూప్ కాల్స్ మాట్లాడిన కాల్ డేటాపై దృష్టి సారించారు. జగన్పై దాడి రాజకీయ ప్రేరేపితమా లేక ఎవరైనా ఆకతాయిలు లేకపోతే మరేదైనా కారణం ఉందా, నిందితులు ఎవరై ఉంటారు అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేపడుతున్నారు. కార్యకర్తలు పూలు జల్లుతున్నట్టు చల్లుతూ వాటి మాటున రాయి పెట్టి విసిరినట్టుగా పోలీసులు గుర్తించారు. దుండగులను పట్టుకునేందుకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. మరోవైపు సీఎం జగన్పై దాడి కావడంతో పోలీసులు, భద్రతా సిబ్బంది వైఫల్యం కనిపిస్తోందని విమర్శలు వస్తున్నాయి. దాంతో పోలీసులు ఈ ఘటనను చాలా సీరియస్గా తీసుకున్నారు. వీలైనంత త్వరలో ఘటనకు కారకులెవరో గుర్తించే పనిలో ఉన్నారు. ఇప్పటి వరకు ఎలాంటి ఆధారాలు లేకున్నా సీసీ కెమెరాలు పరిశీలిస్తే ఏదైనా క్లూ దొరకవచ్చని భావిస్తున్నారు పోలీసులు.